ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి ప్రశంసలు అందుకున్నటువంటి ఆపరేషన్. ఈ దాడితో పాకిస్తాన్ పరువు పోవడమే కాదు, పాకిస్తాన్ బ్రతుకేంటో కూడా అర్థం కాని పరిస్థితి. ఏదో ఒక విధంగా ఈ ప్రపంచంలో మాది ఒక దేశం ఉందని గుర్తించుకోవడానికి ఈ ఆపరేషన్ సింధూర్ దాడికి ప్రతిచర్యగా పాకిస్తాన్ కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుని బొక్కబోర్లా పడింది. కాశ్మీర్ పైన డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడింది. అయితే మన రాడార్ వ్యవస్థ దాన్ని గాలిలోనే నాశనం చేసింది. నిజానికి HQ-9 అనే ఒక చైనాకి చెందినటువంటి రాడార్ వ్యవస్థను నమ్ముకుంది ఈ పాకిస్తాన్. కానీ మన రాడార్ వ్యవస్థ దాన్ని గగనతలంలోనే నిర్వీర్యం చేసేసింది. అయితే కశ్మీర్లో మాత్రం కొన్ని బాంబు దాడులు అయితే జరిగాయి. వాటి వల్ల ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ కొంచెం విధ్వంసం అయితే జరిగింది. అయితే దీనికి బదులుగా మన త్రివిధ దళాలు గట్టి సమాధానం చెప్పాయి. మొత్తం పాకిస్తాన్కి చెందినటువంటి F-16 అనే 3 ఫైటర్ జెట్లను అయితే కూల్చివేశాయి. ఇవే కాకుండా ఇప్పుడు ఆ దేశ ప్రధాని నవాజ్ షరీఫ్ ఇంటి దగ్గర కూడా బాంబు పేలింది. దాంతో అతన్ని ఇప్పుడు బంకర్లోకి అయితే తీసుకువెళ్ళిపోయారు. అట్నుంచి అటే విదేశాలకు తీసుకెళ్ళిపోవడానికి కూడా ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. ఎందుకంటే కనీసం ప్రధానినైనా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఆయనకి ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీ కాకుండా తన సొంత అనుచరులు అంటే ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదికి సంబంధించినటువంటి టీం అయితే మనోడికైతే మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు, సెక్యూరిటీ కాస్తున్నారు. అది ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి. అంటే ఉగ్రవాదులతోనే ఉంది, ఉగ్రవాదుల కోసమే ఉంది, ఉగ్రవాదులకై ఉంది ఈ పాకిస్తాన్.